దుగ్గిరాలలో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు దుగ్గిరాల సమాచారంలో. ఎన్నికల హామీలను నెరవేర్చడంలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ తనదైన ముద్రను చాటుకుంటున్నారు. నియోజకవర్గ పరిధిలో ఉన్న దుగ్గిరాల మండలంలోని ప్రధాన రోడ్ల నిర్మాణాలు ఊపందుకున్నాయి. ఇటీవల దుగ్గిరాల గ్రామ ప్రధాన రహదారి ఎన్నో దశాబ్ద కాలంగా తీరని కలగా ఉన్న ఈ రోడ్డు నిర్మాణ పనులను పూర్తి చేశారు. అదేవిధంగా పాతలాకుల నుంచి మోరంపూడి వరకు తెనాలి విజయవాడ ప్రధాన రహదారి రోడ్డు నిర్మాణం సైతం పూర్తి చేసి ప్రజల మన్ననలు పొందుతున్నారు. అంతేకాకుండా కోట్ల వ్యయంతో పల్లె పండుగ కార్యక్రమం సంబంధించి రోడ్లకు శంకుస్థాపన చేసి కొన్ని రోడ్లను పూర్తి చేశారు. నాబార్డు ఉపాధి హామీ పథకం నిధులతో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రోడ్ల నిర్మాణాన్ని చేపట్టి ఇప్పటికే కొన్ని రోడ్లు నిర్మాణం చేపట్టగా మిగిలిన రహదారులపై మరమ్మతులు శరవేగంగా చేస్తున్నారు. ప్రధాన రహదారికి 4 లైన్లు రోడ్లు విస్తరించేందుకు ఇప్పటికే ప్రణాళికలను సిద్ధం చేయగా త్వరలోనే విస్తరణ పనులకు మంత్రి లోకేష్ శ్రీకారం చుట్టనున్నారు. ఏది ఏమైనా లోకేష్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించేందుకు ముందుకు సాగుతున్నారు.